డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు నెల్లూరు ఆర్డీఓ అనుష కోవూరులో థియేటర్లను పరిశీలించింది. ఈ సందర్భంగా శీతల పానీయాలు, అల్పాహారం తయారు చేసే విధానాన్ని ఆమె పరిశీలించారు. అక్కడ థియేటర్లో ఉన్న వసతులు, ల్యాబొరేటరీస్పై ఆమె తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు.
కోవూరు మండలానికి మైథిలి థియేటర్ని ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను. మన మినిస్టర్ గారు ఆఫ్ టూరిజం, సాంస్కృతిక అండ్ సినిమాటోగ్రఫీ యాక్ట్కి సంబంధించిన మినిస్టర్ గారు ఆదేశాల మేరకు జిల్లాలో ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ ఎవరైతే ఆ డివిజన్ పరంగా ఉంటారో వాళ్ళు వచ్చి ఈ థియేటర్స్ మెయిన్గా సింగిల్ స్క్రీన్ హాల్స్ ఏదైతే పాతకాలం నుంచి ఉన్నాయో అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా, అన్ని B licence, B form licence ఉన్నాయా లేదా, ఎ- ఎలాంటి టికెట్ల రూపంలో ఎంత వసూలు చేస్తున్నారు, ఇంకా ఎక్కువ అధిగమించి వసూలు ఏమైనా చేస్తున్నారా, అలానే snacks and water bottles facilities అనేవి ప్రైసింగ్ మెకానిజం ఎలా ఉంది, అండ్ ప్రజలకు ఏదైనా సదుపాయాలు అన్నీ అరేంజ్ చేశారా లేదా, ఏదైనా అసౌకర్యాలకి గురి చేస్తున్నారా లేదా, ఇవన్నీ ఆస్పెక్ట్స్ మీద మాకు ఒక చెక్ లిస్ట్ కూడా జారీ చేయడం జరిగింది. ఆ చెక్ లిస్ట్లో నేనే స్వయంగా ఆ డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళకి నోటీసులు కూడా సర్వ్ చేయమని చెప్పారు. అండ్ ఈవినింగ్కి మనకి విజయవాడకి మన డిపార్ట్మెంట్కి పంపించవలసి జరుగుతుంది ఈ చెక్ లిస్ట్. సో అందులో భాగంగానే ఇప్పుడు మైథిలి థియేటర్కి వచ్చాను. నెక్స్ట్ థియేటర్కి వెళ్ళి నెక్స్ట్ నేను పొదలకూరు అండ్ బుచ్చి మండలాన్ని కూడా సందర్శించడం జరుగుతుంది. ఆ తర్వాత మన మల్టీప్లెక్సెస్లో ఆల్రెడీ రీసెంట్గానే సందర్శించాను. మళ్ళీ ఈ తనిఖీ భాగంగానే ఇంకోసారి పరిగణిస్తాను.